నమస్తే. నేను ఈరోజు చెప్పే వీడియో మహిళలకి ఒక పొదుపు మంత్రం. ఇది మన చిన్నప్పటి నుంచి, మన అమ్మమ్మల నానమ్మల కాలం నుంచి ఈ పొదుపు మంత్రం అనేది ఉంది. ఇప్పటి పిల్లలకు ఇది తెలియకపోవచ్చు. మా చిన్నప్పుడైతే నేను చూసిన మా అమ్మగారు ప్రతిరోజు అన్నం వండేటప్పుడు బియ్యం కొలుస్తారు కదా, సేరు తవ్వ ఇలా ఉండేవి. లేకపోతే ఒక గ్లాస్తో కొలిచినప్పుడు ఒక గుప్పుడు బియ్యం తీసి వేరే దాంట్లో ఒక సంచిలోనో ఒక డబ్బాలోనో రోజు ప్రతిరోజు అది వేసేవారు. అంటే కొంతమంది అయితే దాన్ని దానం చేయడానికి, కొంతమంది ఆ రోజుల్లో ఇప్పుడున్నంత ధనము ఉండేది కాదు, అంత ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్లు కూడా అంటే షాప్స్ కూడా ఉండేవి కాదు. ఆ బియ్యం ఎమర్జెన్సీలో అంటే బియ్యం అయిపోయినాయి, లేవు, ఇప్పుడు ఇప్పుడు తెచ్చేవాళ్ళు లేరు అనుకున్నప్పుడు ఉపయోగించుకునేవారు. అలాగే ప్రతి నెల మనకి జాబ్ చేసేవాళ్ళైతే మీకు ఒక 10,000 వస్తుందనుకోండి శాలరీ, ఒక 1000 రూపాయలు తీసి ముందు పక్కన పెట్టుకోవాలి. అది మనకి ఎమర్జెన్సీ ఫండ్ అనమాట. అది వెంటనే ఎప్పటికప్పుడు డబ్బులు లేవు చేతులు అని తీయకూడదు. తీసి వేరేగా పెట్టేయాలి, దాని గురించి ఇంకా మర్చిపోవాలి. అది ఒక 500 మనకి భర్తలు ఎవ్రీ మంత్ మన చేతికి అంటే వచ్చే గుడ్లో లేకపోతే ఫ్రూట్స్ ఏయో ఒకటి వచ్చినప్పుడు గమ్మును కొనుక్కోవడానికో లేకపోతే పిల్లలకి కొనడానికో ఎంతో కొంత మన చేతిలో కొంత మనీ ఇస్తారు కాబట్టి 500 ఇస్తే 50, మీకు కుదిరితే ఒక 100 తీసి విడిగా పెట్టుకోవాలి. దాన్ని మర్చిపోవాలి కానీ మనకి ఎమర్జెన్సీ కదా అని వెంటనే తీసేయకూడదు. ఈ రకంగా మనం ఆ డబ్బులు కొంతకాలం దాయడం వల్ల మనకి చాలా అత్యవసరమైనప్పుడు, లేకపోతే ఏదో మనకి ఇంట్లో ఖర్చుకి లేనప్పుడు తీయాలి. ఆ రకంగా మనం పొదుపు చేయడం వలన మనకి అనేక లాభాలు ఉన్నాయి. ఈ పొదుపు మంత్రాన్ని మీరందరూ పాటించి చూడండి. ఇలా దాచిన డబ్బులు మీరు అనవసరమైన బట్టలకి వాటికి షాపింగ్ లాగా ఖర్చు పెట్టేయకండి. ఇలా మనం దాచుకున్న డబ్బులతో ఒక విలువైంది మనకి ఎప్పుడు గుర్తుండిపోయేటట్టు బంగారమో వెండో కొనుక్కుంటే మనకి అది కలకాలం గుర్తుండిపోతుంది. మనం 10 సార్లు చెప్పుకుంటాం అందరికీ, నేను నెల నెల 50 100 పక్కన పెట్టి ఇలా కొనుక్కున్నాను అని. మీరు ఎప్పుడు డబ్బులు అనేది మనకి సరిపడినంత లేకపోతే కావలసినంత ఎప్పుడు ఉండవు. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో వచ్చే డబ్బులు వాటితోనే మనం అన్నీ ఒక ప్లాన్డ్గా ఖర్చు పెట్టుకోవడం నేర్చుకోవాలి. ఎప్పుడో కొందాంలే, లేకపోతే ఎప్పుడో సేవ్ చేద్దాంలే అని ఎప్పుడూ అనుకోకూడదు. ప్రతి ఒక్కళ్ళు పెళ్ళైనప్పటి నుంచే ఆడవాళ్ళు పొదుపు అనేది నేర్చుకోవాలి. మగవాళ్ళు కూడా ఫ్యూచర్లో వచ్చే పెళ్ళైన కొత్తలోనే అప్పుడే మనకి పిల్లల గొడవ లేదు కదా, ఇప్పటి నుంచి పొదుపు చేసుకోవడం ఎందుకు, అప్పుడు చూద్దాంలే అని అనుకోకూడదు. మనకు వచ్చే శాలరీలో తప్పనిసరిగా ఫ్యూచర్ ప్లానింగ్ అనేది ఉండాలి. అలా ఫ్యూచర్ ప్లానింగ్ ఉన్నవాళ్ళు ఒక వయసు వచ్చేటప్పటికి వాళ్ళు రిటైర్మెంటు లేకపోతే వ్యాపారం ఏదో చేసేవాళ్ళు, లేకపోతే ప్రైవేట్ జాబ్స్ చేసే వాళ్ళకి ఒక వయసు వచ్చేటప్పటికి పిల్లలు సెటిల్ అయ్యి వీళ్ళు ఏమీ లేకుండా అయిపోరు. ఎందుకంటే మనం చేసిన పొదుపు మనకి కాపాడుతుంది. ఈ రోజుల్లో అనేకమైన మ్యూచువల్ ఫండ్స్ అని లేకపోతే రకరకాల అయిన ప్లానింగ్లు, ఫ్యూచర్ ప్లానింగ్లు ఉన్నాయి. అవేంటో కనుక్కొని వాటి మీద పొదుపు చేయాలి. చిన్న చిన్న లేడీస్ చేసే పొదుపు అయితే ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ పెద్ద చేసేవాళ్ళు తప్పనిసరిగా మనకి ఎక్కువ లాభం వచ్చేటట్టు మనం బ్యాంకుల్లోనో ఆర్డీలో ఇలా ఏదో ఒకటి కట్టుకొని మనం పొదుపు చేసుకుంటూ ఉండాలి. పొదుపు లేని జీవితం చాలా కష్టం. మనకి 1,00,000 రూపాయలు వచ్చినా నెలకి సరిపోకపోవచ్చు. అందుకని ప్రతిదీ ఒక నెలసరి ఖర్చులు ఈ నెలకి ఏమేం కావాలో ఒక పేపర్ మీద రాసుకొని వెళ్ళి దాని ప్రకారమే తెచ్చుకోవాలి. అంతేగాని షాపింగ్ మాల్స్కి, సూపర్ మార్కెట్లకి వెళ్ళిపోయి మనకి కంటికి ఇంపుగా కనబడే ప్రతి వస్తువు తీసుకొని తెచ్చేయకూడదు. దాంట్లోనూ ఈ బిస్కెట్స్ అని రకరకాలైన కలర్తో కనబడే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటివి పెట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేయకండి. బయటి అసలు ఎప్పుడూ కొనకండి. ప్రతిదీ మనకి ఏది వండాలన్న బయట దొరికే ఆహారాలన్నీ మనకే యూట్యూబుల్లో చాలా చేసి వీడియోస్ చూపిస్తున్నారు. మనం కొంచెం ఓపికతో ప్రతి తల్లి బిడ్డకి చేసి పెట్టడం వలన ఆనందం, ఆరోగ్యం. వీకెండ్స్ అని అనవసరంగా ఖర్చు పెట్టుకోకుండా మీకు అన్నీ మీరు ఒక ప్లాన్డ్గా ఇద్దరు కూర్చొని మనకి ఎంత వస్తుంది, మనం ఎంత సేవింగ్ చేయాలి, ఎంత ఖర్చు, ఇవన్నీ లెక్కలు వేసుకొని మా ఒక్కొక్క నెలలో ఏదన్నా తగ్గితే ఆ మనీ మనం పక్కన పెట్టుకొని పొదుపు చేసుకునేటట్టు ఉండాలి. ఈ రకంగా ఉండటం వలన భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు పడరు, ఎటువంటి అప్పులు చేయరు. ఉన్నదానితో సర్దుకుపోవడం చేశారు మన అమ్మలు. ఆ రకంగానే మనం కూడా ఉండాలి. మనకి ఎక్కువ శాలరీ పెరిగిందని, లేకపోతే మనకి వేరే ఏదో కొంత మనీ వచ్చిందని మనం అన్నెసరీగా ఖర్చు పెట్టకూడదు. ఇప్పుడు అలాంటి డబ్బు వచ్చినప్పుడు మనం పొదుపు చేయడానికే చూడాలి. ఎందులో అందులో పెట్టి పెట్టుబడి మనం దాన్ని ఇంకా ఎక్కువగా దాన్ని పెంచుకోవడానికే చూడాలి తప్ప అన్నెసరీగా వేరే వేరే విధంగా షాపింగ్లు చేయకూడదు. ఈ రకంగా పొదుపు చేసే ఎక్కువగా మహిళల్లోనే ఉంటుంది కాబట్టి ఈ రకంగా పొదుపు చేసే మహిళలు ఎప్పటికీ ఇబ్బంది పడరు. భర్తలకి ఎమర్జెన్సీలో వాళ్ళకి ఏదన్నా ఖర్చు వచ్చినప్పుడు వీళ్ళే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రకంగా మీరు పొదుపు మంత్రాన్ని నేర్చుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు like చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్య నా వీడియోస్ చేసి చాలామంది నాకు సబ్స్క్రైబ్ చేశారు. మీ సపోర్ట్కి నా ధన్యవాదాలు. నమస్తే.